Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలని ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. మారుతి సుజుకి S Cross Zeta variant అండి. 2016 ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం 76,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒరిజినల్ రీడింగ్ అండి, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్టయితే 50 to 60% tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఒకసారి ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఇది. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా ఒరిజినల్గా అవుతుందండి. ఒకసారి ఇంజన్ చూసుకోవచ్చండి. ఇంజన్ చాలా అంటే చాలా డ్రైగా అవుతుందండి. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టైమింగ్ చేంజ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. ఏబిఎస్ బ్రేక్ అయితే ఉంది, చూసుకోవచ్చండి. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్, చూసుకోవచ్చండి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూస్తున్నాను, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి వెహికల్. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇంజన్ యాజ్ షోరూమ్ నుంచి వెహికల్ డెలివరీ చేస్తే ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా అవుతుందండి ఇంజన్. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. స్టెప్నీ టైర్ తీసేసి వాళ్ళు ఫ్రంట్ టైర్ వేసుకోవడం జరిగిందండి. స్టెప్నీ టైర్ పంచర్ అయిందని, ఫ్రంట్ టైర్ పంచర్ అయిందని అది వేసుకోవడం అయితే జరిగింది, చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్యాగ్ అనేది చెక్ చేసుకోవచ్చు. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ లైనింగ్ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. కీలెస్ ఎంట్రీ ఉంటే స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉందండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్లు కూడా. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ అవుతుందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
Company fitted touch screen అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 76,000 తిరిగిందండి. 76,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫోర్ వర్కింగ్ అవుతుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్లు చూసుకుంటే చాలా నీట్గా ఉన్నాయండి. బకెట్ సీట్ కవర్స్, సీట్ cover కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి సీట్ కవర్లో కూడా. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూస్తున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఉంది. ఒక 50% బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూస్తున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ లుక్ కూడా. మారుతి సుజుకి S Cross Zeta variant అండి ఇది. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాదండి. Total company punching, company lining సహా అదే విధంగా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. అలాగే వీల్ అయితే ఇక్కడ లోపల అయితే పెట్టడం జరిగింది. ఇది కూడా ఒక 50% కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూస్తున్నాను, ఎక్సలెంట్ కండిషన్. చూడు, వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకొని ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్, లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. ఇప్పుడు వెళ్ళిన ఫోన్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి S Cross Zeta variant 2016, 2016, మారుతి సుజుకి S Cross Zeta variant 2016 7 నెలల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 76,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టోటల్ సర్వీస్ రికార్డ్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉందండి. నేను మీరు ఫోన్ చేస్తే నాకు సర్వీస్ రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 50% టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ యొక్క ఫీచర్స్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది వెహికల్కి.
గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 4,60,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 4,60,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. చుట్టూ కార్డు.